రుద్రాణి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య పెళ్లి ఫోటోని రాజుకు చూపించి వాళ్ళిద్దరినీ శాశ్వతంగా విడగొట్టాలనుకుంటే ఇలా జరిగిందేంటి? నేను కావ్య ఫోటో కదా పెట్టాను, ఆ ప్లేస్లో స్వప్న ఫోటో ఎలా వచ్చింది? స్వప్న నన్ను అంత దారుణంగా తిట్టిందంటే ఖచ్చితంగా తన ఫోటో మార్చి ఉండదు, ఇక ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో యామిని రుద్రానికి ఫోన్ చేసి, మనం అనుకున్న ప్లాన్ ప్రకారము రాజు ఆ ఫోటోను చూశాడా? కావ్యని బాగా తిట్టాడా? ఇంట్లో పెద్ద గొడవ జరిగిందా? వాళ్ళిద్దరూ విడిపోయారా అని చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. ఇక చిరాకుగా ఉన్న రుద్రాణి చాలా కోపంగా, అవును రాజు బాగా తిట్టాడు, గొడవ పడ్డాడు, ఆ కావ్యతో కాదు నాతో అని చెప్తూ ఉంటుంది. ఇక షాక్ అయిన యామిని అయితే, ఏంటండి మీరు చెప్పేది, ఏం జరిగింది అని అంటూ ఉంటుంది. ఏం జరిగిందో నాకే అర్థం కావడం లేదు. నా బెడ్రూమ్లో కావ్య పెళ్లి ఫోటో పెడితే దాని ప్లేస్లో మోడర్న్ డ్రెస్లో ఉన్న నా కోడలు స్వప్న ఫోటో చూసి బాగా తిట్టాడు. అసలు ఆ స్వప్న ఫోటో నా బెడ్రూమ్లోకి ఎలా వచ్చిందో నాకు అర్థమే కావడం లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక షాక్ అయిన యామిని అయితే, ఏంటండి ప్లాన్ ఫెయిల్ అయిందని ఇంత కేర్లెస్గా చెప్తున్నారు? మీ ఇంట్లో మీ ప్లాన్ని ఎవరు అడ్డుకుంటున్నారో మీరు కనిపెట్టలేరా? మిమ్మల్ని నమ్ముకున్నందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి అని అంటూ ఉంటుంది. ఇక అంతకంటే చిరాకులో ఉన్న ఈ రుద్రాణి అయితే, ఎవరి చెప్పుతో ఎవరు కొట్టుకున్నా ప్లాన్ అయితే ఫెయిల్ అయింది అని చెప్తూ ఉంటుంది. ఇక యామిని, మనలో మనం గొడవ పడడం అనవసరం, నేను చెప్పినట్టుగా చేయండి. కావ్యకి తాతయ్య, అమ్మమ్మ, మామయ్య, అత్తయ్య ఉన్నారు. మరి అత్తయ్య కొడుకు ఏమయ్యాడు? ఆ ప్రశ్నని రాజు ముందు ఉంచండి. రాజు వెళ్ళి కావ్యని నిలదీస్తాడు. ఇక కావ్యతో పాటు ఇంట్లో వాళ్ళంతా దానికి సమాధానం చెప్పలేక తెల్లముఖం వేస్తారు. రాజు తమ కొడుకు అన్న నిజం చెప్పలేక, కావ్య ఎలా కోడలైందో చెప్పలేక తలదించుకొని తెల్లముఖం వేస్తారు. దాంతో రాజు వాళ్ళందరినీ బాగా తిట్టి అసహించుకుని ఆ ఇంట్లో నుంచి వచ్చేస్తాడు అని చెప్తూ ఉంటుంది. ఇక రుద్రాణి చాలా సంతోషపడుతూ, ప్లాన్ అద్దిరింది యామిని, నువ్వు చెప్పినట్టుగా చేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.